మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. శ్రావణ మాసంలో ఒక్కసారైనా ఈ స్తోత్రాన్ని జపిస్తే చాలు, సకల శుభాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసము telugu సంవత్సరములలో 5వ నెల. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసిన రోజు కాబట్టి ఈ నెలకు శ్రావణము అనే పేరు వచ్చింది. ఈ మాసానికి అధిదేవత లక్ష్మీదేవి. ఈ నెలలో ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించటానికి అనువైనది. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం హిందువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అంతేకాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ మాసంలో మంగళవారం రోజు మంగళగౌరీ వ్రతం చాలామంది పాటిస్తారు. శ్రావణ మాసంలో అత్యంత పవిత్రమైన ఈ స్తోత్రాన్ని ఎవరైతే జపిస్తారో అలాంటి వారిని లక్ష్మీదేవి విడవకుండా శాశ్వతంగా వారి ఇంట్లో ఉండి సిరులు కురిపిస్తుంది. శ్రావణ మాసంలో ఒక్కసారైనా ఈ స్తోత్రాన్ని జపించటం చాలా మంచిది. ఈ స్తోత్రం సాక్షాత్తు లక్ష్మీదేవి దేవతలకు ఇచ్చిన వరంగా అగ్నిపురాణం ద్వారా తెలుస్తోంది. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రమథనం జరిపే సమయంలో కామధేనువు కల్పవృక్షంతో పాటు లక్ష్మీదేవి కూడా ఉద్భవించింది. ఇలా శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించినప్పుడు దేవతలందరూ ఒకేసారి ముక్తకంఠంతో ఆమెను భక్తితో స్తుతించారు. ఇలా దేవతలందరూ తనను భక్తితో స్తుతించటం వల్ల సంతోషించిన శ్రీ మహాలక్ష్మీదేవి దేవతలందరినీ ఒక వరం కోరుకోమంటుంది. అదే సమయంలో ఇంద్రుడు దేవతలందరి తరపున ఇలా వరం ప్రసాదించమని అడుగుతాడు. అమ్మా, మేము ఇప్పుడు ఏ స్తోత్రంతో స్తుతించామో ఆ స్తోత్రాన్ని ఎవరు పఠించినా నువ్వు వారిని విడువకుండా శాశ్వతంగా వారిపై నీ దయను కరుణను కురిపించి వారి కష్టాలన్నిటినీ తీర్చాలి తల్లి అంటాడు. దానికి శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషంగా తదాస్తు అంటుంది. ఆ స్తోత్రం ఇదే: నమస్తే సర్వలోకానాం జననీమబ్ది సంభవాం శ్రీయమునిద్ర పద్మాక్షిం విష్ణు వక్షస్థల స్థితాం. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో ఈ స్తోత్రాన్ని ఒక్కసారైనా జపిస్తే చాలు, వారికి అక్షయంగా సిరి సంపదలు కురిపించేలా, భోగభాగ్యాలు కలిగేలా శ్రీ మహాలక్ష్మీదేవి దీవిస్తుంది. లక్ష్మీదేవి యొక్క శాశ్వత కరుణ కలగాలంటే ఇది ఒక్కటే మార్గమని పురాణాలు చెప్తున్నాయి. ఈ మంత్రాన్ని చదవటం రానివారు కనీసం చదివే సమయంలో వినటం వల్ల కూడా అంతటి శక్తి వస్తుంది. అత్యంత పవిత్ర మాసంగా భావించే శ్రావణ మాసంలో పొరపాటును కూడా ఈ పనులు చేయకండి. ఏం చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసాన్ని హిందువులు పవిత్ర మాసంగా భావిస్తారు. ఈ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మంగళవారం, గురువారం, శుక్రవారం భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వారిని అందలం ఎక్కిస్తుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం లేని వారు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎంత కష్టపడినా ధనం నిలవదు. చేతిలోకి డబ్బు వచ్చినట్లే వచ్చి పోతుంది. అప్పులతో తీవ్ర మనస్తాపానికి గురి అవుతారు. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు చేసి అనుగ్రహానికి పాత్రులవుతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో మనం చేసే కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటకు పోతుంది. కాబట్టి ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఇంటి ప్రధాన గడపపై కూర్చోవటం, కాలు పెట్టటం చేయకూడదు. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావించి పూజించాలి. గడప అంటేనే లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపును గడపకు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అదేవిధంగా చీపురును కాలితో తనటం చేయకూడదు. ఇంట్లో రోలుపై కూర్చోవటం, తొక్కటం, తనటం చేయకూడదు. ఇలా చేయటం దరిద్రం. బయటకు వెళ్ళి వచ్చాక కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ఎక్కడ శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. శ్రావణ సోమ మంగళ శుక్రవారాలలో లక్ష్మీదేవికి దీపం వెలిగించాలి. వెలిగించకుండా ఉండకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాన్ని జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. ఈ సమయంలో ఎవరింట్లో అయితే దీపం వెలుగుతుందో అలాంటి ఇంటిని లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను కలిగించి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. అదేవిధంగా సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఎవరూ కూడా తలదువ్వుకోవటం చేయకూడదు. ఎందుకంటే సూర్యుడు అస్తమించే సమయంలో అద్దాన్ని చూడకూడదు. శ్రావణ మాసంలోనే కాక ఎప్పుడైనా ఆడవారిని బాధించకండి. ఏ ఇంట్లో ఆడవారు బాధపడుతుంటారు ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఏ ఇంట్లో అయితే ఆడవారు నవ్వుతూ ఉంటారు అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవారిలో లక్ష్మీ కళ ఉంటుందని పెద్దలు చెప్తారు. అందుకే స్త్రీలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో మగవారు మొలతాడు లేకుండా బయటకు రాకూడదు. sravana masam లో ఉదయం 6 గంటలలోపే ముగ్గును వేసి ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. మాంసాహారం భుజించకూడదు. చెడు ఆలోచనలు చేయకూడదు. శ్రావణ మాసంలో మన ఇంట్లో ఉప్పును ఎవరికీ ఇవ్వకూడదు. ఇక శ్రావణ మాసంలో మీ ఇంట్లో ఆడవారు నెలసరిలో ఉంటే ఆ ఇంట్లో వారు దేవాలయాలకు వెళ్ళకూడదు. ఇక శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో మీరు ఎవరికీ డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. అంతేకాదు, ఎవరి దగ్గర నుండైనా అప్పుగా కూడా తీసుకోకూడదు. ఇలాంటి పనులు ఇంటికి దరిద్రాన్ని కలిగిస్తాయి. ఇక శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పూజ చేయాలి అనుకునేవారు మాంసాహారం భుజించకుండా ఉండాలి. అంతేకాదు, ఆ ఇంట్లో వారు మద్యపానం కూడా చేయకుండా ఉండటం మంచిది. sravana masam లో మంగళవారం, శుక్రవారం భార్యాభర్తలు శారీరకంగా కలవకుండా ఉండాలి.
అదేవిధంగా శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో నల్లటి దుస్తులు ధరించకుండా ఉండాలి. అంతేకాదు, శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో పొరపాటును కూడా గోర్లు కత్తిరించుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గడ్డం చేసుకోవటం అసలు చేయకూడదు. నిత్యం దైవారాధన సమయంలో దీపారాధన అనేది తప్పనిసరిగా చేస్తారు. sravana masam, కార్తీక మాసాలలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపారాధనకు మన హిందూ శాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. నిత్యం ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, ధనవృద్ధి, సంఘంలో కీర్తి తప్పక వృద్ధి అవుతాయి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి దీపారాధన చేయటం వల్ల సకల సంపదలు వృద్ధి అవుతాయి. శ్రావణ మాసంలో ఏమీ చేయకపోయినా ఒక్క దీపాన్ని లక్ష్మీదేవి ముందు వెలిగించినా చాలు, ఆ ఇంట్లో ఎల్లవేళలా లక్ష్మీదేవి ఉండి సిరుల వర్షం కురిపిస్తుంది. అంతటి ప్రాముఖ్యత ఉన్న దీపారాధన సమయంలో తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తారు. దీపారాధన అనేది శాస్త్రాలలో చెప్పిన విధంగా చేయకపోతే ఆ పూజాఫలం మీకు దక్కదు. పైగా దీపారాధన సమయంలో ఇలాంటి తప్పులు చేస్తే పాపం కూడా తగులుతుంది. మరి దీపారాధన ఎలా చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. sravana masam పరమ పవిత్రమైన మాసం. స్కాందపురాణంలో శ్రావణ వైభవాన్ని పరమేశ్వరుడు స్వయంగా వివరించాడు. 12 మాసాలలో sravana masam సాక్షాత్తు శివరూపం, సాక్షాత్తు నేనే శ్రావణమాసమని సనత్కుమార మహర్షికి చెప్తాడు పరమేశ్వరుడు. మహర్షి కోరిక మేరకు శ్రావణమాస మహత్యాన్ని 24 అధ్యాయాల్లో వివరించాడు పరమశివుడు. ఎవరైతే ఈ పవిత్ర కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, మరణం దరిచేరదు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. ఈశ్వరుడు సనత్కుమారునికి ఇలా వివరిస్తూ ఉన్నాడు. ఓ సనత్కుమార, ఇక నీకు శ్రావణ శుక్రవార వ్రతం గురించి చెప్తాను, శ్రద్ధగా విను. ఈ వ్రతం చేయటం వల్ల సమస్త విపత్తులు దూరమై ప్రాణి సకల సిరి సంపదలతో విరాజిల్లుతుంది. శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతం చెయ్యాలి. ఈ వ్రతాన్ని ప్రధానంగా మహిళలు తమ పిల్లల క్షేమం కోసం ఆచరిస్తారు. ఓ సనత్కుమార, ముందుగా ఈ వ్రత విధానం విను. తరువాత విన్నంతనే అష్టైశ్వర్యాలు కలిగే వ్రత కథను చెప్తాను. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున ప్రాతకాలంలో నిద్రలేచి శిరస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి వ్రత సంకల్పం చేసుకోవాలి. ఒక వేదికపై జీవంతికాదేవి ప్రతిమను స్థాపించి ఎర్రటి పుష్పాలతో కుంకుమలతో అమ్మవారిని పూజించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. 5 ఒత్తుల దీపం వెలిగించాలి.
నైవేద్యంలో ఎరుపు రంగు ఫలాలు మరియు గోధుమ పిండి, చక్కెర, నెయ్యి కలిపి చేసిన కేసరి అమ్మవారికి సమర్పించాలి. జీవంతికాదేవి వ్రతంలో పసుపు వాడకూడదు. ఈరోజు ఈ వ్రతం చేసేవారు పసుపు రంగు బట్టలు కానీ ఆభరణాలు కానీ ధరించకూడదు. తరువాత అమ్మవారికి హారతి ఇచ్చి జీవంతికాదేవి వ్రతకథను పఠించటం లేదా శ్రవణం చెయ్యాలి. ఈ వ్రతం చేసేవారు ఉపవాసం ఉండాలి. అమ్మవారికి సమర్పించిన కేసరి మరియు ఎరుపు రంగు ఫలాలు మాత్రమే భుజించాలి. కేసరిని ఒక్క పూట మాత్రమే స్వీకరించాలి. సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసి రాత్రి జాగరణ చెయ్యాలి. జీవంతికాదేవి చిన్నపిల్లలను సంరక్షించే దేవత. ఈ వ్రతం చేసే స్త్రీల యొక్క సంతానాన్ని ఆ జీవంతికాదేవి రక్షిస్తుంది. కావున స్త్రీలందరూ ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి. ఓ సనత్కుమార, ఇక నీకు ఈ జీవంతికాదేవి వ్రత కథను చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఈశ్వరుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం సువిల అనే రాజ్యాన్ని ధర్మతత్పరుడైన భరతుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని భార్య కళావతి. వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఈ కారణంగా కళావతి రాణి ఎల్లప్పుడూ చాలా బాధపడుతూ ఉండేది. ఒకరోజు మహారాణి అలా విచారిస్తూ కూర్చున్న సమయంలో రాణి వద్దకు ఒక దాసి వచ్చింది. ఆ దాసి నగరంలో మంత్రసానిగా కూడా పనిచేసేది. అనగా గర్భిణీ స్త్రీలకు ప్రసవాలు చేసేది. ఆ నగరంలోని గర్భిణీలు ప్రసవం కోసం ఆ దాసిని పిలిచేవారు. ఆ దాసి సంతానం లేక విచారిస్తున్న రాణిగారిని చూసి ఇలా అంటుంది, మహారాణి, మీరు ఎందుకు అలా విచారిస్తున్నారు? నేను ఉన్నాను కదా, నేను చెప్పినట్లు చెయ్యండి అంటూ మహారాణి చెవిలో ఇలా చెప్పసాగింది. మన నగరంలో నివసిస్తున్న సుమేధ అనే బ్రాహ్మణుడి భార్య సుశీల ఇప్పుడు గర్భవతి. ఇప్పుడామెకు 3వ నెల. ఆమెకు పుట్టిన బిడ్డను తెచ్చి మీకు అప్పగిస్తాను. మీరు ఈ రోజు నుండి గర్భవతిగా నటించటం మొదలుపెట్టండి అని మహారాణి చెవిలో చెప్పింది. దాసి మాటలు విని మహారాణి అందుకు నిరాకరించింది. అప్పుడు ఆ దాసి మహారాణితో ఇలా అంటుంది, చూడండి మహారాణి, భయపడకండి, ఈ విషయం గురించి ఎవరికీ తెలియదు అని చెప్పటంతో సంతానం కోసం బాధపడుతున్న ఆ మహారాణి దాసి చెప్పినట్లు చేయసాగింది. మహారాణి గర్భవతి అని తెలియగానే భరత మహారాజు మహా ఆనందం పొందాడు. మహారాణి తన కడుపు చుట్టూ బట్టలు చుట్టుకుంటూ గర్భిణీలా నటించసాగింది. కొంతకాలం తరువాత సుశీలకు పురిటి నొప్పులు రాగానే ఆమె దాసీని తన ఇంటికి పిలిపించింది.
సుశీల పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. బిడ్డను చూసి సుశీల చాలా సంతోషపడింది. కానీ కాసేపటి తరువాత సుశీల నిద్రించగానే ఎవరికీ తెలియకుండా నెమ్మదిగా ఆ దాసి బాబును తీసుకొని రాజభవనానికి వెళ్ళిపోయింది. రహస్య మార్గం ద్వారా రాజభవనంలోకి ప్రవేశించి మహారాణి గదిలోకి వెళ్ళి ఆ బిడ్డను మహారాణికి అప్పగించింది. బిడ్డను చూసి మహారాణి ఎంతో ఆనందపడింది. ఆ దాసి మహారాజు వద్దకు వెళ్ళి ఇలా అంటుంది, మహారాజా, మహారాణి పండంటి బిడ్డకు జన్మనిచ్చింది అని సమాచారం అందించింది. ఈ శుభవార్త విన్న మహారాజు ప్రసన్నతతో ఎన్నో దానధర్మాలు చేయసాగాడు. మహారాజుకు పుత్రుడు జన్మించాడని రాజ్యంలోని ప్రజలు ఆనందంతో పండుగను జరుపుకోసాగారు. కానీ మరోవైపు ఆ బ్రాహ్మణ స్త్రీ సుశీల తన బిడ్డ దూరమైనందుకు చాలా విచారించసాగింది. సుశీల శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతం చేయసాగింది. భరత మహారాజు తన పుత్రుడికి జాతకర్మాది సంస్కారాలు చేయించి పుత్రుడికి ఆదిత్యుడు అని నామకరణం చేశాడు. వారు ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. సుశీల చేస్తున్న జీవంతికాదేవి వ్రత ప్రభావం వల్ల జీవంతికాదేవి రాజభవనంలోని రాజకుమారుణ్ణి రక్షిస్తూ ఉండేది. కొంతకాలం తరువాత ఆ ఆదిత్యుడు యుక్త వయస్కుడు అయ్యాడు. భరత మహారాజు తన కుమారుడికి అన్ని విద్యలు నేర్పించాడు. ఆ కుమారుడు అన్ని కలలయందు ఆరితేరినవాడయ్యాడు. కొంతకాలం తరువాత మహారాజు చనిపోయాడు. అతని కుమారుడైన ఆదిత్యుడు మహారాజు అయ్యాడు. ఆదిత్యుడు తన తండ్రి శ్రాద్ధం నిమిత్తమై కొంతమంది సేవకులను వెంట పెట్టుకొని గయాకు బయలుదేరాడు. మార్గమధ్యంలో వారు ఒక వైశ్యుని ఇంట్లో బస చేశారు. ఆ వైశ్యుడికి కుమారుడు జన్మించి అప్పటికి 6 రోజులు అయ్యింది. వైశ్యుడి బిడ్డకు ఆ రోజు 6వ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి విధాత్రి తలరాత రాయటానికి వచ్చింది. ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేస్తున్నాడు కాబట్టి ఆదిత్యుణ్ణి సంరక్షించటానికి జీవంతికాదేవి కూడా అక్కడే ఉంది. విధాత్రిని చూసి జీవంతికాదేవి ఇలా అంటుంది, అమ్మా విధాత్రి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. అందుకు విధాత్రీదేవి, ఈరోజు ఈ వైశ్యుడి కొడుక్కి 6వ రోజు కాబట్టి అతని తలరాత వ్రాయటానికి వచ్చాను అని అంటుంది. దానికి జీవంతికాదేవి ఇలా అంటుంది, ఏమి రాస్తున్నావు తలరాత అని అంటుంది. అందుకు విధాత్రి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు మరణిస్తాడు అని వ్రాశాను అని చెప్తుంది. అది విన్న జీవంతికాదేవి, చెల్లి విధాత్రి, నేను ఇక్కడ ఉండగా నీవు అలా అమంగళం రాయటానికి వీల్లేదు అని చెప్పి బాబుకు దీర్ఘ ఆయువు రాయాల్సిందిగా ఆదేశించింది. విధాత్రీదేవి జీవంతికాదేవి ఆదేశానుసారం బాబుకి దీర్ఘ ఆయువు ప్రసాదించి వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయాన్నే వైశ్యుడు తన బిడ్డను చూసి చాలా సంతోషపడ్డాడు మరియు ఆశ్చర్యపడ్డాడు.
ఎందుకంటే ఆ వైశ్యుడికి ఇదివరకు జన్మించిన పిల్లలంతా వరుసగా 6వ రోజు రాత్రి కన్ను మూశారు. కానీ ఈ బాబు మాత్రం బ్రతికే ఉన్నాడు. ఇదంతా ఆ ఆదిత్యుడి వల్లనే అని వైశ్యుడు అనుకున్నాడు. ఆదిత్యుడు మహాత్ముడని, పుణ్యాత్ముడని, అతడు తన ఇంట్లో బస చేయటం వల్లనే తన కుమారుడు బ్రతికి బట్టకట్టాడు అని అనుకున్నాడు. మర్నాడు ఉదయం ఆదిత్యుడు తన ప్రయాణాన్ని కొనసాగించటానికి బయలుదేరగా ఆ వైశ్యుడు ఆదిత్యుడితో ఇలా అంటాడు, మీరు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా నా ఇంట్లోనే బస చెయ్యాలి అని పదే పదే ప్రాధేయపడ్డాడు. సరేనని చెప్పి ఆదిత్యుడు గయాకు వెళ్ళిపోయాడు. గయాలో పిండదానం చేస్తున్న సమయంలో ఆదిత్యుడికి ఇద్దరి చేతులు కనపడ్డాయి. అందులో ఒకరి చెయ్యి దేవత చెయ్యిలా అనిపించింది. ఈ విషయమై ఆదిత్యుడు పండితులను అడిగాడు. కానీ వారు సమాధానం చెప్పలేకపోయారు. ఆదిత్యుడు శ్రాద్ధకర్మ కార్యక్రమాలు పూర్తి చేసి గయా నుండి తన ఇంటికి రావటానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో మళ్ళీ ఆ వైశ్యుని ఇంట్లో బస చేశారు. ఆ రోజున ఆ వైశ్యుడి మరొక కుమారుడికి 6వ రోజు, అనగా ఆ వైశ్యునికి మరొక కొడుకు పుట్టి 6 రోజులు అయిన సమయంలో ఆదిత్యుడు వారింట్లో బస చేస్తున్నాడు. కుమారుడికి 6వ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి మళ్ళీ విధాత్రీదేవి తలరాత వ్రాయటానికి వచ్చింది. ఆదిత్యుణ్ణి సంరక్షిస్తూ అక్కడే ఉన్న జీవంతికాదేవి మళ్ళీ విధాత్రీదేవిని, నీవు ఈరోజు ఈ బాలుడి జాతకంలో ఏమి రాస్తావు అని అడిగింది. అందుకు విధాత్రీదేవి, రేపు ఉదయాన్నే ఈ బాబు మరణిస్తాడు అని వ్రాస్తాను అంటుంది. జీవంతికాదేవి మరలా ఆ బాలుడికి కూడా దీర్ఘాయువును వ్రాయమని ఆదేశించింది. విధాత్రీదేవి ఈ బాబుకు కూడా జీవంతికాదేవి ఆదేశానుసారం దీర్ఘ ఆయువును ప్రసాదించింది. జీవంతికాదేవి మరియు విధాత్రీదేవి మాట్లాడుకుంటున్న సమయంలో ఆదిత్యుడికి మేలుకు వచ్చింది. అతను అలా పనుకొని వారిద్దరి మాటలు వింటున్నాడు. విధాత్రీదేవి జీవంతికాదేవిని ఇలా అంటుంది, అమ్మా, మీరు ఈ వైశ్యుడి ఇంటికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అందుకు జీవంతికాదేవి, చెల్లి, ఈ ఆదిత్యుడి తల్లి శ్రావణ శుక్రవారం రోజున నా వ్రతం చేస్తున్నది కావున ఈ బాలుణ్ణి నేను సంరక్షిస్తున్నాను. అతని సంరక్షణార్థం అతనితో పాటు నేను కూడా ఇక్కడకు రావాల్సి వచ్చింది అని చెప్పింది. విధాత్రీదేవి సరేనని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం వైశ్యుడు తన రెండవ కుమారుడు కూడా బ్రతికి ఉండటం చూసి ఎంతో ఆనందపడ్డాడు. ఆదిత్యుడి పుణ్యప్రభావం వల్లనే తన ఇద్దరు కుమారులు బ్రతికారని ఆ వైశ్యుడు గ్రహించి ఆదిత్యుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. తరువాత మహారాజు తన నగరానికి బయలుదేరాడు. రాజభవనానికి చేరుకోగానే ఆదిత్యుడు తన తల్లిని, అమ్మా, నీవు ఏ వ్రతం చేస్తున్నావు అని అడిగాడు.
అందుకు మహారాణి, నేను ఏ వ్రతం చేయటం లేదు అని చెప్పింది. ఇది విన్న ఆదిత్యుడు మహారాణి తన కన్నతల్లి కాదని గ్రహించాడు. తన కన్నతల్లి ఎవరో తెలుసుకోవాలి అనుకున్నాడు. sravana masam రాగానే శుక్రవారం రోజున నగరంలోని స్త్రీలంతా పసుపు వస్త్రాలు ధరించి రాజభవనానికి భోజనానికి రావాలని భటుల ద్వారా ప్రకటన చేశాడు. మహారాజు ఆదేశానుసారం నగరంలోని స్త్రీలందరూ పసుపు రంగు దుస్తువులు ధరించి రాజభవనానికి వచ్చారు. రాజు వారందరికీ భోజనాలు ఏర్పాటు చేయించాడు. వారందరూ భోజనం చేస్తున్న సమయంలో మహారాజు భటులతో ఇలా అంటాడు, భటులారా, నగరంలోని స్త్రీలందరూ వచ్చారా అని అడిగాడు. అప్పుడు భటులు, మహారాజా, ఒక బ్రాహ్మణ స్త్రీ తప్ప నగరంలోని స్త్రీలందరూ ఎక్కడికి వచ్చారు అని చెప్పారు. ఆ బ్రాహ్మణ స్త్రీ జీవంతికాదేవి వ్రతం చేస్తున్నందువల్ల పసుపు రంగు వస్త్రాలు ధరించి రాలేను అని చెప్పిందన్నారు. అది విని రాజు సత్యాన్ని గ్రహించి తన తల్లి కోసం ఎరుపు రంగు వస్త్రాలు పంపాడు. మహారాజు పంపిన ఎరుపు రంగు వస్త్రాలు ధరించి సుశీల రాజభవనానికి వచ్చింది. సుశీల తన కుమారుణ్ణి చూడగానే ఆమె స్తనం నుండి క్షీరధారలు వచ్చి ఆదిత్యుడి ముఖం మీద పడ్డాయి. ఈ దృశ్యం చూసిన వారంతా ఆశ్చర్యపోయారు. సుశీల తన మాతృత్వపు ఆప్యాయతతో కుమారుణ్ణి కౌగిలించుకుందని, మహారాజు తన తల్లిని రాజభవనంలోకి తీసుకుని వచ్చాడని ఈశ్వరుడు సనత్కుమారుడికి శ్రావణమాసంలో చేసే జీవంతికాదేవి వ్రతమహత్యం గురించి వివరించాడు. ఈ పవిత్ర కథను ఎవరైతే sravana masam వచ్చేలోపు లేదా శ్రావణమాసంలో వింటే సకల శుభాలు కలుగుతాయి. ఒకసారి దేవేంద్రుడు సంపదలను పోగొట్టుకొని రాజ్యాన్ని కోల్పోయి ఏం చెయ్యాలో తోచక శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, దేవేంద్ర, ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించమని చెప్పాడు. దేవేంద్రుడు ఆ విధంగా దీపం వెలిగించి ఆరాధించగానే దానికి సంతృప్తి చెందిన లక్ష్మీదేవి ఇంద్రుడికి కోల్పోయిన సంపదను రాజ్యాన్ని ఇచ్చింది. అలా దీపారాధన చేసి ఇంద్రుడు సకల సంపదలను రాజ్యాన్ని పొందాడు. అంతటి శక్తి దీపం వెలిగించటం వల్ల వస్తుంది. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావించి దీపారాధన చేయాలి. దీపం వెలిగే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి దీపాన్ని వెలిగించే సమయంలో మనకు తెలియకుండా చేసే పొరపాట్ల వల్ల ఫలితాన్ని పొందలేం. అవేంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది ముందుగా ప్రమిదలో ఒత్తులు వేసి ఆ తరువాత నూనె పోస్తారు.
కానీ అలా అస్సలు చేయకూడదు. ప్రమిదలో ముందుగా నూనె పోసి ఆ తరువాత మాత్రమే ఒత్తులు వేయాలి. ఇక దీపారాధన కుందిని లేదా ప్రమిదను నేల మీద పెట్టరాదు. ప్రమిద కింద ముగ్గు కానీ ప్లేట్ కానీ ఆకు కానీ, అంటే తమలపాకు కానీ రావి ఆకును కానీ ఉంచాలి. ఇలా దీపారాధన సమయంలో ప్రమిద కింద రావి ఆకును ఉంచి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇక వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి మట్టి కుందులు చాలా శ్రేష్టం. కానీ స్టీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. అలానే ప్రమిదలను ప్రతిరోజు శుభ్రంగా కడిగిన తరువాతే దీపారాధనకు ఉపయోగించాలి. అలా కాకుండా శుభ్రపరచకుండా కేవలం ఒత్తులను మార్చటం చేయకూడదు. ఇక దీపారాధన వెలిగించే సమయంలో నేరుగా అగ్గిపుల్లతో వెలిగించరాదు. ఏకహారతితో లేదా అగరవత్తిని వెలిగించి దాంతో దీపాలను వెలిగించాలి. ఇక దీపం వెలిగించాక దీపానికి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి అక్షతలు వేసి దీపారాధనకు నమస్కరించాలి. ఎప్పుడైనా దీపం వెలిగాక కనీసం అరగంట వరకు కొండెక్కకుండా చూసుకోవాలి. అరగంటకు మించి వెలిగేలా చూసుకోవాలి. అంతకన్నా తక్కువ సమయంలో కొండెక్కితే దీపం వెలిగించిన పుణ్యం దక్కదు. దీపం ఆరిపోతే దీపం ఆరిపోయింది అని అనకూడదు. దీపం కొండెక్కింది లేదా ఘనమైందని సంబోధించాలి. ఎప్పుడైనా దీపాన్ని మనంతటా మనం ఆర్పకూడదు. అలానే దీపాన్ని ఒక ఒత్తితో వెలిగించరాదు. ఒక ఒత్తితో కేవలం శవం వద్ద మాత్రమే వెలిగిస్తారు. 2 ఒత్తులను తీసుకొని ఆ రెండింటినీ ఒకటిగా చేసి లేదా విడివిడిగా వెలిగించాలి. ఎప్పుడైనా మీరు గమనించకుండా దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించి మళ్ళీ దీపం వెలిగించవచ్చు. ఒకరోజు దీపారాధన చేసిన తరువాత మరుసటి రోజు అదే ప్రమిదలో నూనె పోసి మిగిలిన ఒత్తిని వెలిగించరాదు. ఇలా చేస్తే మహాపాపం. అలా అస్సలు చేయకూడదు. ప్రతిరోజు ఒత్తిని తప్పకుండా మార్చాలి. అలానే దీపారాధన అనేది తూర్పు, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం దిక్కులకు చూసేలా పెట్టాలి. కానీ పడమర, దక్షిణం వైపు చూపుతున్నట్లు ఉంచకూడదు. అలానే దీపారాధన అనేది తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల మధ్య వెలిగిస్తే ఎన్నో అద్భుత ఫలితాలను అందుకుంటారు. క్రమం తప్పకుండా ఇలా 48 రోజుల పాటు వెలిగిస్తే మీ మనసులోని మాట తప్పక నెరవేరుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక ఈ శ్రావణ మాసంలో సాయంత్రం 6 నుండి 6:30 మధ్య లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే మంచి ఉద్యోగాన్ని పొందుతారు, ఉత్తమ జీవనం పొందుతారు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు, ఉత్తమ సంతానాన్ని పొందుతారు. ఆ ఇంటి వారికి, ఇంట్లో అందరికీ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
ఇక శ్రావణ శుక్రవారాలలో సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. శ్రావణ శుక్రవారాలలో ఈ సమయంలో దీపారాధన చేసిన వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటి దీపారాధనను శాస్త్రాలలో చెప్పిన విధంగా వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే 100% దీపం వెలిగించిన పుణ్యాన్ని పొందుతారు.